Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు తొలి ఏకాదశి పండగ కాబట్టి ఈరోజు వీడియోలో తొలి ఏకాదశికి అందరూ ప్రసాదంగా చేసుకునే రవ్వ కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫుల్ రెసిపీ కావాలనుకుంటే ఛానల్లో ఉంది, వీడియో లింక్ టైటిల్ కింద యాడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. తొలి ఏకాదశి పండుగ రోజున మీరు ఎక్కువగా ఏమేం ప్రసాదాలు చేసుకుంటారో, ఈ తొలి ఏకాదశి పండగకి ఏం ప్రసాదం చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈజీగా చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ని మిస్ అయిపోతారు. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.